Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ చూస్తున్నారు కదా, క్లియరెన్స్ సేల్ వీడియో అండి ఇది. ఇందులో ఏంటి అంటే two types of design fabric ఉంది. ఒకటి వచ్చేసి హౌరా పట్టు, మీ అందరికీ ఐడియా ఉంటుంది. దగ్గర దగ్గర మనం టూ ఇయర్స్ నుంచి కూడా ఈ క్లాత్ అనేది సేల్ చేస్తున్నాం. చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది, ఫుల్ ఫాలింగ్ అన్నమాట. ఇవేంటి అంటే హౌరా పట్టు పళ్ళు విత్ బ్లౌజ్ తోటి వస్తాయండి శారీస్. బ్లౌజ్ ఏంటి అంటే బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇక ప్రతి దానికి కాన్సెప్ట్ ఒకేలా ఉంటుంది బ్లౌజ్, కాకపోతే బార్డర్ ని బట్టి కలర్ చేంజ్ అవుతుంది. కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. డిజైన్ యాజ్ it is ఇప్పుడు ఏదైతే వచ్చిందో అదే కలర్ వస్తుందండి, అదే డిజైన్ వస్తుంది, కాకపోతే కలర్ మారుతుంది. సో ఇవన్నీ కూడా నేను ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసిన శారీస్ అండి. బట్ ఈ రోజు ఏంటి అంటే ఇంకా మనకి మిగిలిన శారీస్ అన్ని కూడా క్లియరెన్స్ లో పెట్టేశాం కాబట్టి సింగిల్ అయితే మాత్రం four fifty plus shipping extra అండి. అదే మీరు మినిమం టూ శారీస్ తీసుకున్నారు అంటే మాత్రం ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ తీసుకుంటే ఖచ్చితంగా షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. ఒక్కసారి అయితే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, ఫోర్ ఫిఫ్టీ ప్లస్ వస్తుంది. అదే మీరు టూ శారీస్ కానీ ఆ పైన ఎన్ని తీసుకున్నా free shipping all over India ఎక్కడికైనా సరే. సో చూస్తున్నారు కదండి, శారీ అయితే మాత్రం చాలా soft material, full falling material, ఎక్కడ రఫ్నెస్ కానీ గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదండి. దట్టు మన కస్టమర్స్ అందరికీ ఐడియా ఉంది, కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదండి. ఇవి హౌరా పట్టు, చాలా చాలా మంచి ఫ్యాబ్రిక్. ఇప్పటి వరకు వీటిలో రిమార్క్స్ లేవు. ఏంటి అంటే ఒక చిన్న మిస్ప్రింట్ ఏదన్నా వస్తే రావచ్చండి శారీస్ లో. ఇవి ఆల్రెడీ వీడియోస్ లో షేర్ చేసినవే కాబట్టి ఓపెన్ చేసి చూపించట్లేదు, సో మడతల మీదే చూపించేస్తున్నాను. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి pista green with navy blue border వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అన్నమాట. ఒకటి రెండు చీరలకు మాత్రం బ్లౌజులు లేవండి. సో మీ ఇష్టం, మీరు కావాలి అంటే మీ దగ్గర ఉన్న బ్లౌజ్ ఏదైనా ప్యాక్ చేసుకోవచ్చు. మిస్ప్రింట్ అంటే ఏమి పెద్ద పెద్ద డ్యామేజ్లు అలా ఏం రాదండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఇదైంది చూడండి, కొద్దిగా నలిగింది. సో ఇంతకు మించి పెద్ద రిమార్క్ ఏమి ఉండదండి. అదేంటి అంటే మీకు ఫోల్డింగ్స్ లో వెళ్ళిపోతుంది. ఇలా మనం ప్రిల్స్ పెడతాం కదా పళ్ళుకి, సో ఆ ఫోల్డింగ్స్ లో వెళ్ళిపోతుంది. ఎక్కడా కూడా మీకు ఇది మిస్టేక్ మిస్ప్రింట్ శారీ అనేది మీరు చెప్తే తప్ప చూసే వాళ్ళకి అర్థం కాదు. సో చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సాఫ్ట్ గా ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు any purpose, of course function కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఫంక్షన్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి long frocks, crop tops, lehengas అయితే ఇంకా మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. పిల్లలకి అయితే మాత్రం ఎంత మంది తీసుకున్నారోనండి. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అలాగే లెహంగాలు డిజైన్ చేయించుకోవడానికి మన దగ్గర కస్టమర్స్ చాలా మంది తీసేసుకున్నారు. సో ఒకవేళ మీరు పిల్లలకి ఏదన్నా పట్టు లంగా టైప్ లో డిజైన్ చేయించుకోవాలి అనుకున్నా, లేదా లాంగ్ ఫ్రాక్ టైప్ లో డిజైన్ చేయించుకోవాలి అనుకున్నా ఈజీగా ఇవి తీసేసుకోండి. ఎందుకంటే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. That fabric కూడా చాలా బాగుంటుందండి, అస్సలు పేరు పెట్టడానికి ఉండదు, అంతా సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. సో ప్రైస్ చెప్పాను కదండి, సింగిల్ అయితే four fifty plus shipping extra పడుతుంది. లేదు మినిమం టూ శారీస్ కానీ ఇంకా పైన ఎన్ని తీసుకున్నా free shipping all over India. Next అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇదైతే మాత్రం నావీ బ్లూ అండి. మనకి శారీ అంతా కూడా, శారీ మిడిల్ అంతా కూడా నావీ బ్లూ వస్తుంది విత్ పింక్ కలర్ బార్డర్.
పింక్ కలర్ బార్డర్ లో కూడా ఏంటి అంటే మనకి పికాక్ బార్డర్ వచ్చింది, పైన ఏమో చిన్న బార్డర్ అండి. సో శారీ చూస్తున్నారు కదా, విత్ టాజల్స్ తో కూడా వస్తుంది పళ్ళు వైపు. అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, పేరు పెట్టడానికే లేదు శారీ అనేది. ఆల్మోస్ట్ ఇప్పటికి దగ్గర దగ్గర మనం ఇవి ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ ప్లస్ అమ్మామండి. ఎందుకంటే పెట్టినప్పుడల్లా అసలు మన కస్టమర్స్ ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తూ ఉంటారు వీటి కోసం. సో ఇంక ఇవాళ ఏంటి అంటే క్లియరెన్స్ పెట్టేసాం, ఉన్నవన్నీ కూడా గట్టిగా ఒక ఫోర్ ఫైవ్ శారీస్ మాత్రమే ఉన్నాయండి హౌరా పట్టులో, అంతకన్నా ఎక్కువ లేవు. పెద్ద పెద్ద రిమార్క్స్ కూడా ఏమీ ఉండవండి. మహా అయితే ఒక చిన్న పోగుపోవడం లేదా క్లాత్ కొంచెం నలిగినట్టు ఉండడం, అంతకు మించి వేరే రిమార్క్స్ ఏమీ ఉండవు. అలా అని డ్యామేజెస్ కూడా ఉండవండి. సో శారీ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి శారీ. అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. చెప్పాను కదండి, బ్లౌజ్ పీస్ అయితే మాత్రం సేమ్ ఒకేలా వస్తుంది, కలర్ డిజైన్ ఒకటే వస్తుంది, బ్రొకెట్ బ్లౌజే. కాకపోతే మనకి బార్డర్ ని బట్టి కలర్ చేంజ్ అవుతుంది, అంతకు మించి వేరే ఏం డిఫరెన్స్ ఉండదు. కానీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అసలు పేరు పెట్టడానికే ఉండదండి. వచ్చిన తర్వాత మీరే చెప్తారు అంత సాఫ్ట్ గా ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే వాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నాను. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ వస్తుంది. అసలు ఎంత బాగుందోనండి, నిజంగా చాలా యూనిక్ గా ఉంది శారీ అయితే మాత్రం, కట్టుకుంటే చాలా క్లాస్ గా ఉంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, మొత్తం యాష్ కలర్. మనకి శారీలో ఏంటంటే సెల్ఫ్ చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి. ఇక్కడ మొత్తం కూడా సెల్ఫ్ లో చెక్స్ ప్యాటర్న్ వచ్చి ఒక్కొక్క బాక్స్ లో వచ్చేసి మొత్తం మనకి ఒకటేమో రౌండ్ వస్తుంది, ఒకటేమో పికాక్ వస్తుంది. అది పర్టికులర్ గా చూస్తే తప్ప అర్థం కావట్లేదు. అండ్ బార్డర్ చూస్తున్నారు కదా, మొత్తం బ్రొకెట్ స్టైల్లో డిజైనర్ బార్డర్ వస్తుంది. దీనికైతే మాత్రం బ్లౌజ్ లేదండి. చెప్పాను కదా, ఒకటి రెండు శారీస్ కి మాత్రం బ్లౌజ్ లేదు. సో మీ దగ్గర ఏదన్నా నావీ బ్లూ బార్డర్ అండి ఇది. సో మీ దగ్గర ఏదన్నా నావీ బ్లూ లో కనుక మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ లేదా ఏదన్నా బ్రొకెట్ బ్లౌజ్ కానీ ఉంటే ఈజీగా ప్యార్ చేసేసుకోవచ్చు. లేదు నెట్టెడ్ బ్లౌజ్ అయినా సూపర్ గా సెట్ అవుతుంది. మోస్ట్లీ చెప్పాను కదండి, పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏమి ఉండవు. కాకపోతే ఏదన్నా ఒక చిన్న మిస్ప్రింట్ are ఏదన్నా ఒక చిన్న పోగుపోవడం, అంతకు మించి రిమార్క్స్ ఏమి ఉండవు. అలా అని ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి వస్తున్నప్పుడు చిన్న రిమార్క్ కూడా లేకుండా రావడం అంటే కష్టం అండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ మన కస్టమర్స్ కి తెలిసిన శారీసే. ఇది వచ్చేసి అసలు ఎంత బాగుందో చూడండి కలర్. ఇది స్కై బ్లూ కలర్ అండి. మిడిల్ లో వచ్చేసి sky blue with royal blue border. అసలు ఎంత బాగుందో చూడండి శారీ. దీనికి ఒకే ఒక చిన్న రిమార్క్ ఇక్కడే కనిపిస్తుంది చూడండి పైన. ఇది పళ్ళు దగ్గర ఒక చిన్న ఇది పట్టుకుందండి, ఏదో మన అంటే వీవింగ్ డిఫెక్ట్ లాగా వచ్చింది, చిన్న కటింగ్ లాగా కొద్దిగా. ఇదేంటంటే మనకి ఫ్రిల్స్ పెట్టినప్పుడు ఫోల్డింగ్స్ లో వెళ్ళిపోతుంది, ఎక్కడా కూడా డ్యామేజ్ లాగా కనిపించదు. సో దీనికి ఏంటి అంటే బార్డర్ బార్డర్ ఏదైతే రాయల్ బ్లూ ఇచ్చాడో అదే రాయల్ బ్లూ తోటి బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బార్డర్ చాలా బాగా, మెయిన్ వీటిలో ఏంటంటే బార్డర్స్ బాగా హైలైట్ అండి. లాంగ్ ఫ్రాక్స్ కి క్రాప్ టాప్స్ కి అయితే ఈజీగా తీసేసుకోవచ్చు, అంతా బాగుంటుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది నావీ బ్లూనే. మీరు ఇందాక చూసిన నావీ బ్లూ ఇది వేరండి, డిజైన్ మారుతుంది చూడండి. Colour combination as it is ఒకేలా వస్తుంది. కాకపోతే ఏంటి అంటే మీరు ఇందాక చూసిన బార్డర్ వచ్చేసి మనకి కింద పికాక్స్ వచ్చాయి, పెద్ద బార్డర్ వచ్చి కొంచెం పికాక్స్ వచ్చాయి. ఇదేమో టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది.
కొండలు కొండలుగా డిజైన్ వచ్చి ఒకటి పైకి ఒకటి కిందకి, సో అలా టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది. దీనికైతే మాత్రం ఒక చిన్న రిమార్క్ ఉంది, అదేంటి అంటే పళ్ళులో కటింగ్ వచ్చింది. సో ఈ శారీ మీకు కావాలి అంటే లాంగ్ ఫ్రాక్ పర్పస్ కి మాత్రమే తీసుకోండి. శారీ పర్పస్ కి అయితే నేను గ్యారంటీ ఇవ్వలేనండి, ఎందుకంటే ఇది పళ్ళులోకి వెళ్తుంది బ్యాక్ సైడ్. మీరు ఏదన్నా చిన్న రఫ్ ఇది రఫ్ లాగించేసి యూజ్ చేసుకుంటామన్నా చేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి long frocks, crop tops, lehengas కోసం తీసేసుకోవచ్చు. దీనికైతే మాత్రం బ్లౌజ్ రాలేదండి, ఓన్లీ శారీ మాత్రమే వచ్చింది. సో ఈ రోజు వీడియోలో ఎనీ శారీ ఏదైనా సరే ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ, సింగిల్ అయితేనే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీరు టూ కానీ ఇంకా పైన ఎన్ని తీసుకున్నా free shipping all over India. Next ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మిక్స్ పట్టు అండి. మనకి చిన్న చిన్న మినీ పట్టు శారీస్ అంటాం చూడండి, సో అది వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, ఫుల్ ఫాలింగ్ మెటీరియల్, ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ లేవు. కాకపోతే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, దీనికి ఒక చిన్న ఏంటి అంటే ఇది ఫోటో వస్తుంది కదా శారీకి, సో ఆ ఫోటో తిరగబడి అంటుకుంది దీనికి. ఇంతకు మించి వేరే రిమార్క్ లేదండి ఈ శారీలో. టోటల్ శారీ ఇది. కింద బార్డర్ కూడా మనకి ఒక two three to four inches gap border లాగా వస్తుంది. దాంట్లో కూడా జరీ అండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం జరీ వీవింగే. శారీస్ అన్ని కూడా వీవింగ్ శారీస్ ఏనండి, ఎక్కడా కూడా మీకు ప్రింటెడ్ కానీ పెయింట్ కానీ కానే కాదు. సో మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. శారీస్ అన్ని కూడా బాగున్నాయండి, కాకపోతే చిన్న చిన్నగా ఎక్కడన్నా పోకపోవడం తప్ప పెద్ద రిమార్క్స్ ఏమి ఉండవు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తం ప్లెయిన్. ఇది మనకి ఎలా అంటే sky blue and royal blue తోటి కంప్లీట్ గా ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా కూడా ప్లెయిన్, పైన కింద ఒక పైనేమో ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్ వస్తుంది, కిందేమో ఒక eight inches or ten inches gap పెద్ద బార్డర్ వస్తుంది రాయల్ బ్లూ తోటి. మిడిల్ లో వచ్చేసి జరీ లైన్ అనమాట కంప్లీట్ గా. పైన కింద రెండు వైపులా సేమ్ ఒకేలా వస్తుందండి. దీనికి ఏంటి అంటే బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడండి. మీరు కావాలి అంటే బ్లౌజ్ తీసుకొని యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక మీకు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ఉంటే కనుక సో దాంతో ప్యాక్ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసాడు. సో మీరు ఒకవేళ కావాలి అంటే ఇందులో బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు, లేదు వద్దు అనుకుంటే కనుక బాగా కుచ్చిళ్ళు వస్తాయి. మీ దగ్గర ఏదన్నా ఇప్పుడు బార్డర్ ఉంది చూసారా, ఆ బార్డర్ కి మ్యాచ్ అయ్యే బ్లౌజ్ ఏదన్నా డిజైనర్ బ్లౌజ్ ఉందనుకోండి, సో దాంతో పేర్ చేసేసుకోండి. దీనికి ఏంటంటే ఒక చిన్న మిస్ప్రింట్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇది ఏం లేదండి, కొంచెం మడతల మీద ఉంది కాబట్టి ఎక్కడన్నా పెట్టినప్పుడు ఆ మరక అంటుకుంది తప్ప అంతకు మించి ఏం లేదు. ఒక్క వాష్ చేయండి, నీట్ గా వచ్చేస్తుంది శారీ. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఎలా అంటే కనకాంబరం కలర్ అండి. కింద బేస్ వచ్చేసి మెంతి మెంతి ఎల్లో వస్తుంది, పైన అంతా కూడా కనకాంబరం colour design with royal blue border. Border లో కూడా గ్యాప్ బార్డర్, మనకి ప్లెయిన్ స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది. దానిలో అంతా కూడా జరీ డిజైన్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మొత్తం కూడా జరీ ఫ్లవర్ లాగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు, సేమ్ పళ్ళు లాగే బ్లౌజ్. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. హ్యాండ్ పర్పస్ రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ వస్తుంది. సో మీ ఇష్టం అండి, మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసేసుకోవచ్చు. ఓన్లీ శారీ పర్పస్ అనే కాదు, పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కి క్రాప్ టాప్స్ కి అయితే బాగుంటుంది. ఎనీ పర్పస్ అండి, మీ ఇష్టం. మీకు పర్టికులర్ గా ఒకటని కాదు, మీరు ఎలా కావాలంటే అలా యూజ్ చేసేసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి రేడియం ఎల్లో వస్తుంది. కొంచెం ఎలా అంటే ఎల్లోలోనే రేడియం రేడియం ఎల్లో వస్తుంది కదా, సో అలా వస్తుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనికి ఏంటి అంటే చిన్న వీవింగ్ డిఫెక్ట్, పోగు కొంచెం పోగులు వచ్చింది చూడండి, అది కూడా కొద్దిగా మాత్రమే, ఇక్కడ వరకు మాత్రమే. సో చెప్పాను కదండి, చిన్న చిన్న మిస్టేక్ ఏదన్నా ఒక్కరి వర వస్తే రావచ్చండి, అంతేగాని పెద్ద పెద్ద డ్యామేజ్లు పనికిరాని శారీస్ అయితే కాదు. మళ్ళీ వచ్చిన తర్వాత అలా ఉంది ఇలా ఉంది అనుకోవద్దు మీరు. సో ముందే చెప్తున్నాను, మీరు వీడియో అనేది దయచేసి వాయిస్ తో వినండి. ఒక్కసారి వాయిస్ తో విన్నారనుకోండి మీకు డీటెయిల్స్ అన్ని క్లియర్ గా అర్థమవుతాయి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ పళ్ళు లాగే ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. హ్యాండ్ పర్పస్ రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇది చూడండి ఎంత బాగుందో, బ్రైట్ గా కూడా ఉంటుందండి శారీ. ఒకవేళ మీరు శారీ కాదు అనుకుంటే పిల్లలు ఉంటే కనుక లాంగ్ ఫ్రాక్స్ కి క్రాప్ టాప్స్ కి తీసేసుకోవచ్చు. చిన్న పిల్లలు అయితే ఇద్దరికి లంగాలు కూడా అవుతాయి. లాంగ్ ఫ్రాక్స్ కానీ లంగాలు కానీ అలా డిజైన్ చేయించుకోవడానికి బాగుంటుందండి. పట్టు లంగా స్టైల్లో చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. నెక్స్ట్ అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం సెల్ఫ్ వీవింగ్ అండి, ఎంబోజ్ డిజైన్ అంటాం చూడండి మనం. ఎలా అంటే పెయింటింగ్స్ లో ఎంబోజ్ డిజైన్ వస్తుంది కదా, సో అలా మొత్తం సెల్ఫ్ లో వీవింగ్ అండి, సెల్ఫ్ వీవింగ్ ఎంబోజ్ డిజైన్ అన్నమాట మొత్తం కూడా. ఇది వచ్చేసి కలర్ చాలా బాగుంది. అండ్ బోర్డర్ చూడండి ఎంత లుక్ గా ఉందో అసలు. బోర్డర్ అయితే మాత్రం రాయల్ బ్లూ బోర్డర్. అసలు పన్నా కూడా చూసుకోండి, రెండు చేతులతో పట్టుకుంటే రెండు చేతులకి సరిపడా ఉందండి విత్ బ్లౌజ్ తోటి. సో ఎక్కడా కూడా పన్నా తగ్గుతుందేమో అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీలో వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి మనకి ఉప్పాడ గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చి మొత్తం కూడా silver weaving zari, silver zari weaving వస్తుంది all over sari. And back side చూసుకోవచ్చు వీవింగ్ అండి. చెప్పాను కదా కంప్లీట్ వీవింగ్ శారీసే వస్తాయి, ఎక్కడ ప్రింటెడ్ are paint కానీ అలా ఏమి రాదు. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, హ్యాండ్ పర్పస్ రెండు వైపులా సేమ్ బార్డర్ వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ ఇది. ఏంటంటే చిన్న ఏదన్నా వస్తే మహా అయితే ఒక్కరో కొద్దిగా క్లాత్ నలగడమో లేకపోతే ఎక్కడన్నా ఒక చిన్న పోగు పట్టుకోవడమో, అంతకు మించి పెద్ద పెద్ద డ్యామేజ్లు అసలు అలా ఏమి రావండి. దట్టు ఇంకోటి ఏంటంటే చెప్పాను కదండి, పిల్లలకి long frocks, crop tops, lehengas అయితే మీరు ఇంకో పేరు పెట్టడానికి లేదు, ఆలోచించాల్సిన అవసరము లేదు. సో ఇది చూస్తున్నారు కదా, ఇదేంటి అంటే కొంచెం యూనిక్ స్టైల్లో ఉంటుందండి. మనకి ఇక్కడ కనిపిస్తుంది మిడిల్లో అంతా కూడా జరీ, ఇది కంప్లీట్ జరీ వీవింగే. కాకపోతే పైన కింద రెండు వైపులా కూడా సన్న డిజైన్స్ వస్తాయి అన్నమాట, లైన్స్. కింద గ్యాప్ బార్డర్ వస్తుంది, పింక్ కలర్ తోటి ఒక చిన్న గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది మొత్తం రన్నింగ్ శారీ వచ్చిందండి. సో దీనికి కావాలి అంటే మీ దగ్గర ఏదైనా పింక్ కలర్ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్ తో పేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ. సో చెప్పాను కదండి చాలా బాగుంటుంది, డిజైన్ కూడా మంచి కొత్త రకంగా ఇచ్చాడండి శారీ అయితే మాత్రం. సో కావాలి అంటే శారీగా యూస్ చేసుకోండి, లేదంటే పిల్లలకైనా డిజైన్ చేయించుకోండి, ఏదైనా సరే మిస్ చేసుకోవద్దండి. Only four fifty, four fifty plus shipping extra single అయితే. అదే మీరు టూ తీసుకున్నా లేదా ఇంకా పైన ఎన్ని తీసుకున్నా free shipping all over India. Last and final అండి, ఇది చూస్తున్నారు కదా, ఇది రేడియం ఎల్లోనే. కాకపోతే ఇందాకడదేమో నావీ బ్లూ బార్డర్ వచ్చింది, సారీ రాయల్ బ్లూ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ బార్డర్, రెండు ఒకే కలర్ అండి ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా. ఇదిగోండి సో ఇక్కడ చూస్తున్నారు కదా, పింక్ కలర్ స్కర్ట్ బార్డర్ లో మొత్తం కూడా చిన్న చిన్న బనారస్ వీవింగ్ తోటి మన మ్యాంగో స్టైల్ బూటీస్ వచ్చాయండి. చాలా బాగుంది ఆల్ ఓవర్ శారీ ఇది. సో చూస్తున్నారు కదా, సెల్ఫ్ వీవింగ్ అండి. సేమ్ ఇందాక మీరు చూసిన శారీ లాగే మొత్తం కూడా సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ వస్తుంది. ఎక్కడ ఎలాంటి పెద్ద పెద్ద రిమార్క్స్ అయితే రావు. ఇదిగోండి, దీనికి ఉన్న రిమార్క్ ఏంటి అంటే ఇక్కడ చిన్న ఇది పడింది చూడండి మరకలాగా. సో అదేంటి అంటే ఒక్కసారి మీరు వాష్ చేశారు అంటే నీట్ గా సూపర్ వస్తుందండి శారీ. అంతే తప్ప పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవు. శారీస్ అన్ని కూడా బాగున్నాయి. సో ఈ రోజు ఆఫర్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ అమ్మినవండి, five hundred five fifty plus అమ్మినవి. But ఇంక ఈ రోజు ఏంటి అంటే మిగిలిన ఫోర్ ఫైవ్ శారీస్ అన్ని కూడా క్లియరెన్స్ లో పెట్టేసాం. సో మిస్ చేసుకోవద్దు కలెక్షన్ ని. That free shipping లో వస్తుంది టూ తీసుకుంటే. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి blouse piece, all over sari ఇది. సో ఇదండి వాళ్ళ కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా, అలాగే తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.